నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ABCD వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ మూడు చింతలపల్లి మండల అధ్యక్షులు నల్లకృష్ణ ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 30 సంవత్సరాల కిందట 11 మందితో ఏర్పాటైన ఎంఆర్పిఎస్ నేడు లక్షలాది మందితో కొనసాగుతూ ఎంఆర్పిఎస్ యొక్క ముఖ్య లక్ష్యాన్ని నేడు చేరుకోవడం గర్వించదగిన విషయం అని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమ కృషి ఫలించిందన్నారు. టపాకాయలు కాల్చి మిఠాయిలు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు.
జై మాదిగ! జై మాదిగ! మందకృష్ణ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ!
నారాజ్ భాయ్.
పోషణ జరగాలి, పోషణ జరగాలి, వెళ్ళిపోవాలి.
మంచి క్వాలిటీ వస్తుంది. ఒక్కొక్కరు పోయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు. అందరు.
ఆయన ఒక రెండు ఫోటోలు తీసాడు కదా.
జై మాదిగా, జై మాదిగా. మందకృష్ణ నాయకత్వం. ఈనాటి విజయోత్సవానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన జహాంగీర్ గారికి, కొల్తూరు సర్పంచ్ గారికి, ప్రతి ఒక్కరికి, మన పోతురాజుపల్లి నరసింహులు గారికి, ఇస్తారు గారికి, మన సామన్నకు, కుమారన్న గారికి, అందరికీ పేరు పేరున, నారాజ్ గారికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క ముఖ్య కారణ విశేషం ఏంటంటే, ఈరోజు 30 ఏళ్ళ సుదీర్ఘ పోరాటానికి ఈరోజు ఒక అమూల్యమైన రోజు. మా మాదిగలకు అందరికీ ఒక గణతంత్రం దినోత్సవం లెక్క, మాకు ప్రతి ఒక్కరికి పండుగ లెక్క, ఒక ఆవిర్భావ దినోత్సవం లెక్క జరిగింది. ఈ యొక్క సభను మేము చాలా ఉత్సాహంతో చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇదంతా మా యొక్క మా మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. జై మాదిగా, జై జై మాదిగా.
ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఎందుకంటే మన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో రోజుల పోరాటం, అసలు ఎవరెవరో ఎన్నో ఇబ్బందులు పెట్టినా అలుపెరగని పోరాటం చేసి ఇవాళ ABCD వర్గీకరణ అంటే కులాల ABCD వర్గీకరణ అంటే ఈ మాదిగలకు రిజర్వేషన్లో అన్యాయం జరుగుతుందని ఎన్నో పోరాటాలు చేసి ఎంతో కష్టపడి ఈరోజు మన మందకృష్ణ మాదిగ గారికి ఇంత పోరాటం చేసినందుకు ఇది చాలా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే ఎంత చదువులు చదివినా కానీ మన రిజర్వేషన్లు మనకు లేకుండా పోవడం వల్ల ఎవరెవరో ఇబ్బందులు పెడుతున్నారని ఆయన అలుపెరగని పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసిండు. కాబట్టి ఆయన కష్టం ఈరోజు ఫలించినందుకు మా మూడుచింతలపల్లి మండల తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఏది ఏమైనా ఇప్పుడు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఆల్ ఇండియాలో కూడా ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఎంతో మంది ఎన్ని కష్టాలు పడ్డా ఎవరో హుషారున్నోళ్ళు చేసి రిజర్వేషన్లలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి మా రిజర్వేషన్లు మాకు కావాలి, మేము అట్లయితేనే బాగుపడతామన్న ఆలోచనతో ఆయన ఎవరెవరో ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అరే మందకృష్ణ మాదిగ ఏం చేస్తాడు, అవుతుందో పోతుందో ఏం చేస్తాడు అనుకుంటే ఇవాళ ఆయన అంత కష్టం, ఆయన అంత ఫలితమే ఇవాళ ఏం సంపాదించకుండా మన ABCD జైల్లో ఉండి ఎన్నో శిక్షలు అనుభవించి ఆయన ఉండడానికి కూడా ఇల్లు లేకుండా కిరాయి ఇంట్లో ఉండకుండా మన సామాజిక వర్గానికి, మన మాదిగ బిడ్డలకు ఎంతో మేలు చేసినందుకు ఆయనకు అందరికీ ఆయనకు పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఇప్పుడు మనకు మంచి రోజులు వచ్చినాయి. మనోళ్ళు మనకు, మన వాళ్ళు, మన జాతి వాళ్ళు మనకు మంచి పడితేనే మంచిగా ఉంటుంది. ఎవరినో మనము దోకుడు పనిచేసి ఇప్పుడు మనకు మంచి దినాలు వచ్చినాయి. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ కూడా తీర్మానం చేసిర్రు. ఇప్పటిదాకా ఏమైనా రిజర్వేషన్లు కానీ, ఇప్పుడు ఏమైనా పోస్టింగ్ విద్యాశాఖలో కానీ ఏమైనా ఆర్డర్స్ మాత్రం ఆపి యథావిధిగా మళ్ళా ఈ కొత్త చట్టంలో ఇస్తామని చెప్పడం జరిగింది తెలంగాణ ప్రభుత్వానికి. మరియు ఇంకోటి కేంద్ర గవర్నమెంట్ కూడా నరేంద్ర మోడీ గారికి కానీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ ఈ అవకాశం మాకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈ 30 ఏళ్ళ పోరాటానికి మన మంద మాదిగ కృష్ణ ఇన్ని రోజులు కష్టపడ్డందుకు, మన రిజర్వేషన్లు మనకు, మన కులం మనకు అని చేసినందుకు, దీనికి సపోర్ట్ చేసిన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి, అలాగే దీన్ని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లిన చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పటి నుంచి ఏ రిజర్వేషన్లు ఉన్నా ఏమున్నా మనే మనకు వచ్చినట్టు ఇంత కష్టపడినందుకు మందకృష్ణ మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.
ఈరోజు అన్న ఈరోజు కృష్ణ మాదిగన్న చేసిన పోరాటం అది చాలా గొప్పది. ఎందుకంటే మేము అందరం కృష్ణ మాదిగన్నతోని మేము కలిసి తిరిగినాం కాబట్టి కృష్ణ మాదిగన్న ఏంటో మాకు తెలుసు. ఎందుకంటే ఎంఆర్పిఎస్తో మేము అందరం తిరిగిన వాళ్ళము. కృష్ణ మాదిగన్న పోరాటము ఒక వర్గీకరణే కాదు, ప్రతి ఒక్క విషయంలో పోరాడినారు కాబట్టి కృష్ణ మాదిగన్న ఒక ఈ భారతదేశంలోనే ఒక గొప్ప నాయకుడు ఆయన అదే అయినారు కాబట్టి అన్నకి మేము అందరము ఈ మాదిగ జాతి అందరికీ అందరం అన్నకి అది ఉంటాం కాబట్టి thank you so much.